Andhra Pradesh రాజకీయాల్లోనే కాదు, తెలంగాణ గడ్డపై కూడా తనకు తిరుగులేని ఫాలోయింగ్ ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించారు. ఇటీవల నాంపల్లి కోర్టు విచారణకు హాజరైన జగన్ను చూడడానికి తరలివచ్చిన జనసందోహాన్ని చూసి రాజకీయ వర్గాలే కాదు, విమర్శకులు సైతం ముక్కున వేలేసుకున్నారు. సాధారణంగా కోర్టు వాయిదాలకు నాయకులు హాజరు కావడం సహజం. కానీ జగన్ రాక మాత్రం ఒక సంచలనంగా మారింది. ఆయన వస్తున్నారని తెలియగానే తెలంగాణ నలుమూలల నుండి వైఎస్ఆర్ అభిమానులు, జగన్ సైనికులు భారీ సంఖ్యలో నాంపల్లి కోర్టు వద్దకు చేరుకున్నారు. జై జగన్ నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లింది. ఏపీలోనే కాదు, తెలంగాణలోనూ జగన్ కు వీరాభిమానులు ఉన్నారని ఈ ఘటన స్పష్టం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశాయి. ఆ అభిమానమే నేడు జగన్మోహన్ రెడ్డి రూపంలో వెల్లువెత్తింది. అధికారం ఉన్నా లేకపోయినా, ప్రాంతం ఏదైనా జగన్ కు ఉన్న క్రేజ్ తగ్గలేదని ఈ పరిణామం చాటి చెప్పింది. జగన్ కు లభించిన ఈ అపూర్వ స్వాగతాన్ని చూసి విపక్ష మీడియా జీర్ణించుకోలేకపోతోంది. జగన్ తెలంగాణలో అడుగు పెడితే ఇంతటి స్పందన వస్తుందని వారు ఊహించలేకపోయారు. జగన్ కు జనం నీరాజనం పట్టడాన్ని తట్టుకోలేక ఇది బల ప్రదర్శన అంటూ పలు ఛానళ్లు డిబేట్లు పెట్టి తమ అక్కసును వెళ్లగక్కాయి. జగన్ ఎక్కడికి వెళ్లినా ఆయన వెనక జనం ఉండడం సహజం. అది బల ప్రదర్శన కాదు, బలమైన ప్రజాదరణ. ఎల్లో మీడియా ఎన్ని అర్ధనాదాలు చేసినా, ఎన్ని కథనాలు వండివార్చినా ప్రజల గుండెల్లో జగన్ స్థానం పదిలమని తెలంగాణ గడ్డ మరోసారి నిరూపించింది. జగన్ స్టైల్లో చెప్పాలంటే ఇది నిజంగానే రఫ్ఫా రఫ్ఫా ఆడించే ముగ్గు.
ఆ తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా అక్కడ కనపడట్లేదు. ఆ మగాలన్నీ కూడా ఆయన పర్యటనలు ఎప్పుడు కనిపించేటివే, రఫ్ఫా రఫ్ఫా అంటూ ఆ అవన్నీ కూడా ఆ ముఖాలన్నీ సుపరిచితమైన ముఖాలండి. ఆ సీతారామరాజు గారు ఈరోజు కోర్టు ప్రాంగణంలో మనం చూసాం. మరి జగన్మోహన్ రెడ్డిని కోర్టుకు పిలిపించి ఎవరు ఏమి సాధించారని నేను ఇప్పుడు అడుగుతున్నా. కనీసం ఆయన ఒక గంట నేను కోర్టులో ఉంటానని ఆయన ఇచ్చినటువంటి షెడ్యూల్ కూడా హాఫ్ అన్ అవర్కే కుదించుకుపోయింది. అర్ధ గంట కూడా ఆయన కోర్టులో గడపలేదు. కనీసం C C number eight of two thousand twelve Y S Jaganmohan Reddy and others public prosecutor versus Anil Reddy Ajay Reddy అన్న కాస్ట్ టైటిల్ కూడా న్యాయం చేయలేదండి. ఈరోజు కోర్టులో పద్నాలుగు కేసులు ఉన్నాయి. పద్నాలుగు కేసుల్లో క్రిమినల్ ఎంపీస్ ఉన్నాయి, సీసీలు ఉన్నాయి. మరి ఇవేవి కూడా ఒక్కటి కూడా విచారణకు నోచుకోలేదు, ఒక్కటి కూడా. మరి ఎందుకు పిలిచినట్టు ఈరోజు జగన్మోహన్? నిజమే కదా.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.